హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో శ అక్షరంతో అమ్మాయిల పేర్లు వాటికి అర్థాలు చూద్దాము. శోభ వెలుగు, శశికళ చంద్రుని వలె కాంతి కలిగినది, శాంభవి పార్వతి, శక్తి స్వరూపిణి దుర్గాదేవి, శోభాలత శోభాయమైన తీగ, శౌర్యశ్రీ పరాక్రమురాలు, శుచిత శుభ్రమైన, సుభాషిణి మంచి మనసు గల, సుభాగి లక్ష్మి, శ్వేతకిరణ్ తెల్లని కిరణము, శ్వేతకిరణమయి తెల్లని, శేషుకుమారి ఆదిశేషుని పుత్రిక, శృతి వేదము సంగీత విశేషము, శ్రీకమల అందమైన కమలము, శ్రీకళ అందమైన శిల్పము, శతక్షి దుర్గాదేవి, శక్తిజ శక్తికి ఉద్భవించిన, శశి చంద్రుడు, శచి శచీదేవి, శతావరి శచీదేవి, శక్తి దుర్గామాత, శక్తిమయి దుర్గాదేవి, శ్రద్ధ పూజ, శాంతి శాంతము, శాలిని గౌరవము కలిగినది, శారద సరస్వతి, శిల్పి బొమ్మ కళ, శిరీష లక్ష్మి, శివాంగి పార్వతి, శిశిర ఋతువు, సుష్మ వెలుతురు, శుశ్రూష అలసట తీర్చు, శ్వేత తెల్లనిది, శోభన అందమైన, శోభిత ప్రకాశితమైనది, శ్రావణి చక్కని కంఠస్వరము కలిగినది, శ్రావ్య వినుటకు తగినది, శైలజ గౌరీ పార్వతి, శైలాకుమారి గౌరీ పార్వతి, శ్యామ నల్లని కృష్ణుడు, శర్వాణి గౌరీ, శారదాంబ సరస్వతి, శర్వారి గౌరీ, శాశ్వత పరమేశ్వరి ఎల్లప్పుడూ ఉండెడిది, శాంత శాంతముగా ఉండెడిది, శ్రద్ధ స్ఫూర్తి, శాంతి రూపిణి శాంతరూపము కలది, శాంతాదేవి శాంతముగా ఉండెడిది. స్రవంతి వినిటి. శశాంక చంద్రుడు. శశాంక చంద్రిక చంద్రుని వెన్నెల. శశిబాల చంద్రకళ. శశీదేవి చంద్రుని పత్ని. శశికాంత చంద్రుని పత్ని. శపథ శపథము. శరదీపిక శరశ్చంద్రిక.
శరదిందుముఖి శరచ్చంద్రుని ముఖము కలిగిన. శశివదన శరచ్చంద్రుని ముఖము కలిగిన. శశితేజ శరచ్చంద్రుని తేజము కలిగిన. శశికాంత శశీదేవి. శోభ శాంతి కళ. శృంగారవతి సుందరి. శృంగారణి సుందరమైనది. శకుంతలారాణి దుష్యంతుని పత్ని. శంకరి దుర్గా. శ్యామల మేఘము. శారదాదేవి సరస్వతి. శారదాకుమారి సరస్వతి.
సమంతికి శమంతకమణి.
శరద్యుతి ప్రకాశము. శరచ్చంద్రిక శరదృతువులో వెన్నెల. శర్వరి పార్వతి. శర్వాణి పార్వతి. శకుంతల భరతుని తల్లి. శైలజ పార్వతి. శరణ్య రక్షణ ఇచ్చెడిది. సులి పార్వతి.
శర్మిష్ఠ అసురరాజు యొక్క కూతురు. శుభ గౌరీ. శుభప్రద గౌరీ. సులేఖ మంచి లేఖ. సుభాగి రతి. శుభనేత్రి గౌరీ. సృజన సుజన్మ. శృతివల్లి వేదము. శృతిబాల వేదము. శృంగారలత శృంగారవంతమైన. శ్రేణి వర్గము. శ్వేత తెల్లని. శ్రేష్ఠ తెల్లని. శ్రీనిత్య మంచి రోజు. శ్రీప్రియ విష్ణువుకు ప్రియమైనది. శ్రీనిధి లక్ష్మీ నివాసము. శ్రీదేవి ధనలక్ష్మి. శ్రీవాణి చక్కని గొంతు గలది. శృతుకీర్తి సంచలనమైన కీర్తి. శాంభవి కుమారి దుర్గా. శాంభవీదేవి దుర్గాదేవి.
శాంకరి దుర్గా, శాంతాలక్ష్మి శాంతి, శ్రావ్యసుందరి సుందరమైన, శివనందిని శివకుమారి, శివరంజని శివుని పత్ని గౌరీ, శివతేజ శివుని తేజము కలిగిన, శ్రీజ లక్ష్మీపుత్రిక, సుచస్మిత చక్కని నవ్వుగల, శబరి రాముని భక్తురాలు, శమంత శమంతకమణి.